అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు సంక్రాంతి కానుకగా 15,500 రూపాయలను జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రైతులకు మనకు ఇప్పటికే రైతు భరోసా, పిఎం కిసాన్ అని, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అని, ఉచిత పంటల బీమా, అలాగే మనకు సున్నా వడ్డీ రాయితీ, రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఈ నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి మరొకసారి 15,500 రూపాయలనైతే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు, ఎవరికి వేస్తున్నారు అనేది చూస్తే మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో పంటలు నష్టపోయారో, అలాగే వర్షాభావ కరువు పరిస్థితుల వల్ల మనకు పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం, పిఎం కిసాన్, ఫసల్ బీమా యోజన, ఈ పథకాల ద్వారా రైతులకైతే మనకు వారి యొక్క పంటలు నష్టపోయినటువంటి నష్టాన్ని పూర్తిగా ప్రభుత్వమే భరించి వారికి డబ్బులు అయితే వేస్తుందండి. ఇక దీనికి సంబంధించి మనకి ఇప్పటికే అర్హుల జాబితా లాంటివి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవాలంటే మీరు కనుక పంటను నష్టపోయి ఉంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు లిస్టులో పేరుందో లేదో చూసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తుందో రాదా అనేసి అయితే మీకు తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుని మనకు సంక్రాంతి కానుకగా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.